Open Talkకి స్వాగతం. సరిగ్గా మూడు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభలో ఒక రాయి దాడి అయితే జరిగింది. అది విజయవాడలో జరిగింది. ఆ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ఒక తీవ్ర చర్చనీయాంశంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇన్ని రోజులు గడిచినా ఎందుకు రాయి విసిరిన వ్యక్తి దొరకలేదు అంటే police శాఖ వైఫల్యం చెందిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. కాబట్టి పోలీసులు నింద తమ మీద పడకుండా ఏదో ఒక విధంగా ఈ కేసుని క్లోజ్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నారో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు కొంతమంది అభం శుభం తెలియని మైనర్లను అదుపులోకి తీసుకుని వేధిస్తున్నారని ఆ తల్లిదండ్రులు అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా ఎనిమిది మంది మైనర్ బాలలను అయితే అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఉదయమే వాళ్ళు నిద్రపోతున్న సమయంలోనే పోలీసులు ఒక్కసారిగా వాళ్ళ ఆ ఇళ్ల మీద దాడి చేసి తల్లిదండ్రులు చూస్తుండగానే బలవంతంగా ఆ పిల్లలందరినీ కూడా ఆ తీసుకువెళ్ళిపోయిన పరిస్థితి. మేము గంట రెండు గంటల్లో పంపుతామన్నారట. అసలు తీసుకువెళ్ళే సమయంలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మీద రాయి ఘటనకు సంబంధించి తీసుకెళ్ళినట్టుగా వాళ్ళు చెప్పలా, వేరే ఏదో విషయం మీద తీసుకెళ్తున్నట్టుగా చెప్పి ఒక గంటలో మీరు ఆధార్ కార్డు పట్టుకుని రండి అని చెప్పి తరువాత వెళ్తే వాళ్ళ పిల్లడు ఆ స్టేషన్లో లేడు. ఎక్కడున్నారు అంటే ఎవరు సమాధానం చెప్పట్లే. ఆ ఎనిమిది మందిని ఒక రహస్య ప్రదేశంలో పెట్టి ఆ విచారిస్తున్నట్టుగా తెలిసింది. వాళ్ళందరూ కూడా మైనర్ బాలలు కావడంతో ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి. ఇక అసలు విషయానికి వస్తే మొన్న రెండు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఆ సభ సమయంలో ఆ రోడ్డు పక్కన ర్యాలీలో నిలబడి వైసీపీ జెండాలు పట్టుకుంటే మనిషికి రెండు వందలు, మహిళలకు రెండు వందలు, పురుషులకు మూడు వందలు ఇస్తామని కొంతమంది అజిత్ సింగ్ నగర్ కాలనీకిలోని వడ్డెర కాలనీకి అయితే రావడం జరిగింది. ఈ అజిత్ సింగ్ నగర్, వడ్డెర కాలనీ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అంటే మొన్న జగన్మోహన్ రెడ్డికి మీద దాడి జరిగిన ప్రాంతానికి నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఉండే ప్రాంతాలు. సో రమ్మంటే ఏంటంటే సరే ఒక గంట రెండు గంటలు నిలబడితే డబ్బులు వస్తాయి కదా అన్న ఉద్దేశంతో పాపం ఏం చేశారంటే వాళ్ళు అందులో మహిళలు, పురుషులు, పిల్లలను కూడా తీసుకుని వెళ్ళిపోయి ఆ జెండాలు పట్టుకుని అయితే నిలబడ్డారు. ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే డబ్బులు ఇస్తామని తీసుకెళ్లారో ఆ వ్యక్తి ఈ రోజుకి కనపడలేదట. అంటే డబ్బులు ఇవ్వలా, చూసా అంటే ఒకవేళ సభ అయిపోయాక ఇస్తారేమో, ఆయన వెళ్ళిపోయాక ఇస్తాడేమోనని చెప్పి అందరూ భావించారు. కానీ అసలు వచ్చి తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరో కూడా వీళ్ళకి ముక్కు మొహం తెలియదట. సో ఆ వ్యక్తి డబ్బులు కూడా ఇవ్వలేదు. అందులోనూ కరెంటు కూడా లేకపోవటం, వీళ్ళు చంటి పిల్లలతో వెళ్ళటంతో ఉండలేక మధ్యలోనే వీళ్ళు తిరిగి వచ్చేసామని వాళ్ళు చెప్తున్నారు. ఆ సమయంలో ఆ పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులతో వెళ్ళిన పిల్లలు ఉన్నారో ఇప్పుడు ఆ పిల్లల్నే వీళ్ళైతే తీసుకెళ్ళటం జరిగింది. వాళ్ళు ఇప్పుడు నెత్తి నోరు కొట్టుకుని రోధిస్తున్నారు. ఏమని, రెండు వందల రూపాయల కోసం కక్కుర్తిపడి వెళితే డబ్బులు రాలేదు సరిగదా, ఈరోజు మా పిల్లల మీద హత్యాయత్నం కేసు పెడుతున్నారు, ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేశారని చెప్పి కేసులు పెడుతున్నారని చెప్పి ఆ సింగ్ నగర్ ప్రజలు ఎవరైతే అజిత్ సింగ్ నగర్ ప్రజలు ఉన్నారో, కాలనీ ప్రజలు ఉన్నారో వారంతా కూడా రోడ్డెక్కి నిన్నటి నుంచి అయితే తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. కనీసం పిల్లలు ఎక్కడున్నారనే ఆచూకీ కూడా వారు తెలపటం లేదు. దాంతో ఏమైందో, వాళ్ళ పిల్లల్ని ఏం చేశారో అనే ఒక ఆ భయాందోళనలు అయితే ఆ నగరవాసులందరూ కూడా ఉన్నారు. మరి అసలు వ్యక్తిని పట్టుకోలేక కేవలం ఈ మైనర్ల మీద కేసును దోసి ఆ దీన్ని ఏమన్నా క్లోజ్ చేసే ప్రయత్నం జరుగుతుందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. సో దీనికి సంబంధించిన ఆ వార్త అయితే ఒకటి వచ్చింది. ముందుగా వార్త చూద్దాం, ఆ తర్వాత ఆ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి, ఒకసారి వాళ్ళు మాట్లాడి అవి కూడా చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, వేకునే పోలీసుల పంజా, జగన్పై రాయి విసిరిన కేసులో బలవంతంగా అదుపులోకి బాలలు. తెల్లవారుజామునే కాలనీపై దాడి, దాష్టికంపై బగ్గుమన్న వడ్డెర కాలనీ వాసులు. అమాయకులను తీసుకెళ్లారని ఆవేదన, విడుదల చేయాలని ధర్నా, రాస్తారోకో, రాత్రి వరకు తెలియని ఆచూకీ. సో విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ నగర్లో ఈ రహదారిపై ఎవరైతే ఈ పిల్లల్ని తీసుకెళ్లారో దాంతో తల్లిదండ్రులు అందరూ కూడా, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఒక నిరసన అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడండి, పోలీసుల దాష్టికం మరోసారి బయటపడింది. సీఎం జగన్పై రాయి విసిరిన కేసులో బాలలను వారు బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో వడ్డెర కాలనీపై మంగళవారం తెల్లవారుజామున, అంటే బహుశా ఉదయం నాలుగు గంటలు ఐదు గంటల సమయంలో అయి ఉండొచ్చు, తెల్లవారుజామున ఆ పోలీసులు దాడి చేసి తల్లిదండ్రులు చూస్తుండగానే పట్టుకెళ్లారు. విచారించి ఇప్పుడే పంపుతామంటూ మంగళవారం రాత్రి ఆ వరకు వారు ఆచూకీ చెప్పలేదు. బాలల తల్లిదండ్రులు క్షణమొక యుగంలా గడుపుతున్నారు. వారి రోదనలు మిన్నంటుతున్నాయి. అపంశుభయం తెలియని పిల్లలను వేధిస్తున్నారని వాపోతున్నారు. ఇకపోతే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది చూడండి. సీఎం జగన్ వస్తున్నప్పుడు వైకాపా జెండా పట్టుకుంటే రెండు వందలు ఇస్తామన్న మాయ మాటలే తమను ఇంతలా మనోవ్యధకు గురి చేశాయని రోధిస్తున్నారు. సో ప్రత్యేక దర్యాప్తు బృందాలు దాదాపుగా ఎనిమిది మంది బాలలను అయితే తీసుకెళ్లారు. ఈ ప్రాంతం ఎక్కడుందంటే జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగిన ప్రాంతానికి నాలుగు వందల మీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఏమని తీసుకెళ్లారో చూడండి, తమ పిల్లలను రెండు గంటల్లో వదిలిపెడతామని తీసుకెళ్లారని విచారిస్తున్నారు. సో ఇక్కడ చూడండి, ఈవిడ చెప్తుంది రెండు వందల కోసం రోడ్ షోకి వెళ్తే నేరం మోపుతారా, మీ అబ్బాయి ఆ సొల్యూషన్ పీలుస్తున్నాడు, విచారించి వెంటనే పంపిస్తామని నిద్రపోతున్న సమయంలో పోలీసులు తీసుకువెళ్లారు. ఆధార్ కార్డు తీసుకుని రమ్మన్నారు. మా వాడికి ఏమీ తెలియదు. మా ఆర్చి వద్దకు జగన్ వచ్చినప్పుడు వైకాపా జెండా పట్టుకుని నిలబడితే మహిళలకు రెండు వందలు, పురుషులకు మూడు వందలు ఇస్తామన్నారు. దీంతో మేము వెళ్ళి రోడ్డుపై నిలబడ్డాం. వారిచ్చే డబ్బులకు ఆశపడి వెళ్లకుండా మా ఇంట్లోనే ఉంటే ఈరోజు ఈ అవస్థలు తప్పేవి, వెళ్ళినందుకు మా పిల్లలపై నేరం మోపుతారని చెప్పి ఒక తల్లి అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. సో ఇక్కడ తీసుకెళ్ళింది ఏంటంటే మీ పిల్లోడు సొల్యూషన్ పీలుస్తున్నాడు, విచారించి పంపుతామని చెప్పారట. అంటే జగన్మోహన్ రెడ్డి మీద రాయి దట్ ఘటనలో విచారణకు తీసుకెళ్తున్నామని కూడా పోలీసులు చెప్పలేదు. అంటే ఒక తప్పుడు, ఒక అబద్ధం చెప్పి పిల్లల్ని, ఇంట్లో పిల్లల్ని అయితే తీసుకెళ్లారు. వాస్తవానికి నిజంగా పోలీసులు కన్నా ఈ కేసు నిమిత్తమే విచారణకు తీసుకెళ్తే తల్లిదండ్రులకు వివరించి అవసరమైతే నోటీసులు ఇచ్చి నిన్న జరిగిన దాడి పట్ల కొంచెం విచారించాల్సి ఉంది, మీ పిల్లల్ని స్టేషన్కి తీసుకెళ్ళి మళ్ళీ విచారణ తర్వాత మేము పంపుతామని చెప్పి చెప్పాలి. అవసరమైతే దానికి ఒక నోటీస్ కూడా ఇవ్వాలి. కానీ ఒక అబద్ధం చెప్పి ఏదో సొల్యూషన్ పీలుస్తున్నాడు, దాని మీద విచారించాలని తెల్లవారుజామున నిద్రపోతున్న మైనర్ బాలికలను, మైనర్ బాలలను తీసుకుని పోలీసులు తీసుకెళ్ళటం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అంటే పోలీసులు అసలు నిందితుల్ని పట్టుకోలేక ఈరోజు బాలల మీద కేసు నెట్టే ప్రయత్నం జరుగుతుందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి వాళ్ళు మాట్లాడుతున్న క్లిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
మేము ఇక్కడ మా పిల్లలు ఎక్కడో జరిగింది, మా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ అక్కడ ఇక్కడ మా పిల్లలు గొర్రెలు ఏం జరిగినా కానీ ఎలా ఉండేవాడిని కూడా ఆ పిల్లలు పట్టా మేము.
సో ఏమంటున్నారంటే వీళ్ళు, ఎక్కడో జరిగిన ఘటనకు ఇక్కడ మా పిల్లలకు ఏంటి సంబంధం? ఆ రోజు మేము వచ్చాము, సభ మొత్తం పూర్తి అవ్వకుండానే మేము వెనక్కి తిరిగి వచ్చేసాము, మాకు తీసుకెళ్ళిన వాళ్ళు డబ్బులు కూడా ఇవ్వలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడో జరిగిన ఘటనను ఈరోజు మా పిల్లల మీద మోపటం, అది కూడా మా పిల్లల్ని తీసుకెళ్ళటమే కాకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు కనీసం మేము కంగారు పడుతున్నామేమో, కనీసం వాళ్ళు ఎక్కడున్నారనే విషయం కూడా పోలీసులు చెప్పలేదని చెప్పి వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని క్లిప్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇక ఇది పోలీసులతో వాగ్వివాదం పడుతున్న ఘటన కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పోలీసులతో ఎవరైతే సింగనగర్ ప్రజలు ఉన్నారో వారంతా కూడా అంటే తీసుకెళ్ళిన తమ పిల్లల్ని వెంటనే ఆచూకీ అప్పగించాలి, ఎక్కడున్నా వెంటనే తీసుకురావాలని చెప్పి ఆ పోలీసులతో ఎప్పుడైతే వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి రాస్తారోకో చేశారో వెంటనే పోలీసులు వచ్చారు. పోనీ వచ్చిన పోలీసులు పిల్లల్ని తీసుకుని వచ్చినా లేదా పిల్లలు ఆచూకీ చెప్పినా బాగానే ఉండేది. ఆ తీసుకెళ్ళిన పిల్లల్ని తీసుకెళ్ళిన పోలీసులు వేరు, ఇప్పుడు వచ్చిన పోలీసులు వేరు. సో కాబట్టి వచ్చిన పోలీసులను గట్టిగానే ఆ గ్రామంలో అయితే వాళ్ళంతా కూడా నిలదీస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. సో ఒక మహిళ మాట్లాడింది రెండు వందల గురించి, అది కూడా ఒకసారి చూద్దాం.
సార్
వాళ్ళు ఎలా తీసుకెళ్లారు, ఏమని చెప్పి తీసుకెళ్లారు అనేది ఇక్కడ స్పష్టంగా చెప్తారు, చూడండి ఒకసారి.
మేము కష్టం చేసుకున్న పొద్దుకెళ్ళి
అమ్మ, మీకు రెండు వందలు ఇస్తానంది ఎవరు?
రెండు వందలు ఇస్తున్నా పేర్లు మరి ఎక్కడో లేదు. ఆ రెండు వందలు ఇస్తున్నా ఇస్తున్నాన్ని అందరికి జెండాలు ఇచ్చారు.
తీసుకెళ్ళే జనాలు.
ఇంకా తీసుకెళ్ళాలంటే కనపడలేదు సార్.
విన్నారు కదా, తీసుకెళ్లిన వ్యక్తి మళ్ళీ కంటికి కనపడాల. వాస్తవానికి రెండు వందలు ఇస్తానన్నది ఎవరనేది ఈ అమ్మాయికి తెలీదు, ఆ వ్యక్తి పేరు ఎవరనేది తెలియదు. సో పరిచయం లేని ఒక వ్యక్తి, తెలిసిన వ్యక్తి అయితే స్పష్టంగా పేరు వచ్చేది. సో తీసుకెళ్లిన వ్యక్తి ఎవరనేది ఈ మహిళకు తెలియదు, అందుకని పేరు చెప్పలేకపోయింది. అయితే తీసుకెళ్లిన వ్యక్తి మాత్రం వీళ్ళకి జెండాలు అయితే ఇచ్చారు, అక్కడైతే నిలబెట్టారు, కానీ ఆ రెండు వందలు మాత్రం ఇవ్వాల. చాలా స్పష్టంగా ఆ అమ్మాయి చెప్పింది, ఒకసారినండి.
మరి ఎక్కడో లేదు. ఆ రెండు వందలు ఇస్తున్నా ఇస్తున్నాన్ని అందరికి జెండాలు ఇచ్చారు.
తీసుకెళ్ళే జనాలు.
ఇంకా తీసుకెళ్ళాలంటే కనపడలేదు సార్. కరెంట్ లేదు, మేము పారిపోయి వచ్చాం. కరెంట్ లేకపోవటం మేము వచ్చేసాం సార్, ఇటు నుంచి ఇటే వచ్చాం.
ఇక్కడ రెండోది ఏంటంటే కరెంటు కూడా లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే ముఖ్యమంత్రి వస్తున్న సమయంలో అక్కడ ఏదైతే ఘటన జరిగిన ప్రాంతంలో కరెంటు లేదో ఇది ప్రీ ప్లాన్డ్గా తీసిన కరెంట్ ఏమో అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి విఐపి పర్యటన ఉన్న సమయంలో సాధారణంగా ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా నిలిపివేయకూడదు, అది విద్యుత్ శాఖ అధికారులు కూడా తెలుసు. అందులోనూ మనం ముఖ్యమంత్రి లాంటి వెళ్ళి వ్యక్తినప్పుడు ఆ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విద్యుత్ సరఫరా అయితే నిలిపివేయరు. కానీ వీళ్ళు ఏం చెప్పారు చూడండి, అసలు కరెంట్ లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు.
అందరికి జెండాలు ఇచ్చారు.
తీసుకెళ్ళే జనాలు.
ఇంకా తీసుకెళ్ళాలంటే కనపడలేదు సార్.
కరెంట్ లేదు, మేము పారిపోయి వచ్చాం.
మరి కుడకుడ పిల్లలు కూడా వచ్చారు, అక్కడ చచ్చిపోతే ఏంటి పరిస్థితి?
కరెంట్ లేకపోవటం మేము వచ్చేసాం సార్, ఇటు నుంచి ఇటే వచ్చాం.
సో విన్నారు కదా, కరెంట్ అనేది ముందు నుంచి లేదు. దాంతో ఎవరైతే ఈ చంటి పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్లారో ఆ కరెంట్ లేదు, ఆ జనం తొక్కుల్లో ఏమైనా ఇబ్బంది అవుద్దేమోననే భయంతో వాళ్ళు వెనుదిరిగి వెనక్కి వచ్చేసామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజుకి వీళ్ళని తీసుకెళ్లిన వ్యక్తి డబ్బులు అయితే ఇవ్వలేదు. ఆ తీసుకెళ్లిన వ్యక్తి ఎవరనేది కూడా వీళ్ళకి తెలియదు. అంటే ఆ రోజు రెండు వందల రూపాయలు డబ్బుల కోసం తీసుకెళ్లారా, లేదా ఇలాంటి దాడి ఆల్రెడీ ముందే ప్రీ ప్లానెడ్ కాబట్టి దాడి జరిగిన తర్వాత వీళ్ళ మీద ఇరికించేయచ్చు లేదా వీళ్ళకి అంటగట్టవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళని తీసుకెళ్లారు అనేది విచారణలో తేలాలి. ముందుగా కరెంటు ఎందుకు లేదనేది కూడా విచారణలో చాలా స్పష్టంగా తేలాలి. ఆ సమయంలో కరెంటు జగన్మోహన్ రెడ్డి సభల్లో ఇంతకు ముందు ఈ ఐదేళ్లలో ఎప్పుడూ కూడా ఏ సభ సమయంలో కూడా కరెంటు తీసిన ఘటనలు లేనే లేవు. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రూటు గురించి తెలిసిన తరువాత ఎందుకు కరెంటు తీశారు, ఎవరు తీయించారు? అంటే దాడి కుట్ర ప్లాన్ చేయడం కోసమే, చీకట్లో ప్లాన్ చేయడం కోసమే కరెంటు తీయించారా? సమాధానం చెప్పాలా? కాలనీ వాసులు అడుగుతున్న ప్రశ్నలు కూడా సమాధానం చెప్పాలా? రెండు వందల రూపాయలు ఇస్తామంటే వచ్చాం, ఆ ముఖ్యమంత్రి, ఆయన ప్రధానమంత్రి, రాష్ట్రపతి అక్కడ ఉన్న పిల్లలకి అపశుభం తెలియని పిల్లలకి వాళ్ళకి తెలియదు. అందులోనూ వాళ్ళ మీదకి, కాన్వాయ్ మీద ఉన్న వాళ్ళకి మీదకి రాయేసేంత ఇది లేదు. వాళ్ళు నిజంగా ఎవరైనా వేసుంటే వీళ్ళు చెప్పినట్టుగా అక్కడ అందరూ చాలామంది ప్రజలు ఉన్నారు, వీళ్ళు కూడా జెండాలు పట్టుకుని అక్కడే కదా నిలబడింది. సో ఎవరో ఒకళ్ళు చూసే ఉండుంటారు. కాబట్టి ఇదంతా కూడా పోలీసులు అసలు కేసును పక్కదారి పట్టించడం కోసం వాడుతున్నటువంటి డ్రామాగా వాళ్ళైతే చెప్తున్నారు. ఎప్పటికైనా తమ పిల్లల ఆచూకీ తెలపాలి. ఎవరైతే దాదాపుగా ఎనిమిది మంది మైనర్ బాలలను వేకుజామునే తీసుకెళ్లారు, ఈ రోజుకి ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేది చెప్పాలి. అందులోనూ మైనర్ బాలలు అంటే పాపం వాళ్ళకి పెద్దగా తెలియదు, తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులు లేకుండా వాళ్ళు ఉండే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. వాళ్ళేమి పెద్దవాళ్ళు కాదు, మెచ్యూర్ అయిన వాళ్ళు కాదు, అంత ఇది ఉన్న వాళ్ళు కూడా కాదు. సో ఒక రకంగా ఏంటంటే భయానికి కూడా గురవుతారు. సో మానసికంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి. సో అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఈరోజు ఆ రహస్యంగా విచారించడం అనేది ఖచ్చితంగా ఇది కేసును పక్కదారి పట్టించడమే. అసలు నిందితుడిని పట్టుకోలేక ఎవరో సతీష్ అనే వ్యక్తిని పట్టుకున్నామని చెప్తున్నారు. ఆ వ్యక్తి ఏమో మూడు వందల యాభై క్వార్టర్ ఇస్తామని చెప్పారు, కానీ క్వార్టర్ ఇచ్చారు, డబ్బులు ఇవ్వలేదని రాయి వేసాడు అన్నారని చెప్తున్నారు. కానీ సతీష్ అనే ఆ యువకుడి తల్లి ఏం చెప్తుంది, అసలు మా అబ్బాయికి అపంశుభం తెలియదని చెప్పి తల్లి చెప్తుంది. సో ఏది నిజం? ఇప్పుడేమో ఎనిమిది మంది మైనర్ బాలలను తీసుకెళ్లారు. సో అంటే కేసు ఏం నడుస్తుంది, అసలు ఎవరిని ఇందులో దోషులుగా తేల్చారు, ఏ ఆధారాలతో వీళ్ళని తీసుకెళ్లారు అనేది కూడా పోలీసులు చెప్పలా. ఒక సీసీటీవీ ఆధారాలతో తీసుకెళ్లారా, లేదా ఎవరైనా చూసిన వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకెళ్లారా, లేదా ఎలా తీసుకెళ్లారు, ఏదైనా టీవీ ఫుటేజ్లో వాళ్ళకి కనపడితే తీసుకెళ్లారా అనేది ఇప్పటి వరకు స్పష్టత లేదు. సో దీంతో ఎవరైతే ఈ అజిత్ సింగ్ నగరానికి, అజిత్ సింగ్ కాలనీకి చెందిన ఆ వడ్డెర కాలనీ ప్రజలు ఉన్నారో వారంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే తమ పిల్లల్ని విడుదల చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎప్పటికైనా పోలీసులు ఆ మైనర్ బాలలు ఎవరైతే ఉన్నారో వారిని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించాలి. ఒకవేళ నిజంగా మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే తల్లిదండ్రులకు ఆధారాలు చూపించి అవసరమైతే వారికి నోటీసులు ఇచ్చి వాళ్ళ ఎదురుగా విచారణకు తీసుకెళ్లాలి తప్ప ఇలా ఉదయమే తీసుకెళ్ళిపోయి సాయంత్రం వరకు కూడా వాళ్ళ ఆచూకీ చెప్పకపోతే వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఏది ఏమైనా పోలీసులు కేసుని పక్కదారి పట్టించడం కోసమే ఈరోజు మైనర్ బాలలను తీసుకెళ్లారనే వాదన అయితే బలంగా వినిపిస్తుంది.